డిసెంబర్ రెండో వారంలో లక్ష్మీనారాయణ రాజయోగం ఈ 5 రాశులకి ప్రత్యేక ప్రయోజనాలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ రెండో వారంలో లక్ష్మీనారాయణ రాజయోగం ఈ రాశులకి బలమైన అనుకూల ఫలితాలు తీసుకువస్తుంది. ముందుగా మేషరాశి వారికి ఆర్థిక లాభాలు, పనుల్లో వేగంతో పాటు ఒక ముఖ్య నిర్ణయం వారికి శుభదాయకంగా మారుతుంది. ఇక కర్కాటక రాశి వారికి కుటుంబ శాంతి, కొత్త ఉద్యోగ అవకాశాలతో పాటు పాత సమస్యలు తొలగే అవకాశం ఉంది. ఇంకా సింహరాశి వారికి ఆకస్మిక ధన ప్రవాహం, పేరు ప్రతిష్ట పెరుగుదలతో పాటు కొత్త సంబంధాలు ఉపయోగకరంగా మారుతాయి. అలాగే తులారాశి వారికి వ్యాపార వృద్ధి, కొత్త ఒప్పందాలు, అలాగే అడ్డంకులు తొలగి వేగంగా పురోగతి కనిపిస్తుంది. ధనస్సు రాశి వారికి శుభవార్తలు, విదేశీ అవకాశాలతో పాటు ఆరోగ్య విషయంలో కూడా మెరుగుదల కనిపిస్తుంది. మొత్తానికి ఈ శుభయోగం ఈ 5 రాశుల అదృష్టాన్ని మరింత బలపరుచుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.